సరే బంద్ చేయండి. అందరికీ నమస్కారం. జనగామ పట్టణంలో కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభోత్సవం చేయడానికి, శంకుస్థాపన చేయడానికి గౌరవ మంత్రివర్యులు సీతక్క గారు రావడం జరిగింది. ప్రోటోకాల్ ప్రకారం ఇక్కడున్న ఎమ్మెల్యేగా నాకు కూడా ఆహ్వానం అందింది, నేను కూడా వెళ్ళడం జరిగింది. మా మున్సిపల్ చైర్మన్స్, మా కౌన్సిలర్ మిత్రులు అందరం కలిసి ఏ ప్రాంతంలో ఎక్కడ ఉంటే అందరం కూడా అక్కడే ఉండి వారికి మంత్రి గారు రాగానే మేము స్వాగతం చెప్పినాం. వారికి బొక్క ఇచ్చి శాల్వా కప్పి, ఒకవేళ ఆడ కాంగ్రెస్ నాయకులు ఉంటే కూడా వాళ్ళందరినీ కూడా కొట్టమని చెప్పేసి కొబ్బరికాయ కొట్టమని ఇస్తే కూడా కావాలని కొంతమంది నాయకులు బాగా తాగొచ్చి అసలు అక్కడ నేను ఉండకూడదు, ఎమ్మెల్యే పల్లా గో బ్యాక్ అని చెప్పేసి నినాదాలు ఇవ్వడం మొదలుపెట్టింది. అయినా చాలా ఓపికతో ఈ పనులన్నీ కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ గారు ఇచ్చిన నిధులతోనే జరిగినాయి. ఇవాళ వెజ్ నాన్ వెజ్ మార్కెట్ ఏడు కోట్లతో ఇక్కడ మొదలైంది, నాలుగేళ్ల కింద మొదలైంది. రెండేళ్ల వరకు పని జరిగిన తర్వాత ఈ రెండు సంవత్సరాల్లో ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు వరకు కూడా దాన్ని కంప్లీట్ చేయడానికి ఉత్సుకత వాళ్ళు చూపలే. నేను వెంటబడి గత ఆరు నెలలుగా పని చేపిస్తే ఇవాళ పని అయిపోయింది. బతుకమ్మ కుంటకు డబ్బులు ఇవ్వాలని చెప్పేసి అడిగితే ఒక రూపాయి ఇయ్యలే. ఎల్ఆర్ఎస్ వచ్చిన డబ్బులు మున్సిపాలిటీలో ఉంటే దరిదాపుగా మూడు కోట్ల రూపాయలు బతుకమ్మ కుంటలో పెట్టి ఇలా బాగు చేయించుకున్నాం. ఇవాళ ఇక్కడ వైకుంఠధామం లేకపోతే వైకుంఠధామానికి నేను ఇరవై ఐదు కోట్లు గత ప్రభుత్వంలో కేటీఆర్ గారు నేను ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు ఇరవై ఐదు కోట్ల నిధులు ఇస్తే దాన్ని పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కూడా ఇవ్వాలని చెప్పి చెప్తే కాంగ్రెస్ నాయకులు అడ్డు పెడితే ఇప్పుడు పంతొమ్మిది కోట్లు రావడం జరిగింది. అందులో భాగంగా వైకుంఠధామానికి సంబంధించి కూడా దరిదాపుగా రెండు కోట్ల రూపాయలు పెట్టినాం. వైకుంఠధామానికి ముందున్న నెహ్రూ పార్క్ నుంచి ఉన్న అరవై ఫీట్ల రోడ్డు గాని ఆ వైకుంఠధామంలో బాగా చేసుకోవడానికి అని చెప్పేసి రెండు కోట్ల పనులు కూడా ఇవాళ మొదలు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ కార్యక్రమాలు మొదలు పెడుతుంటే ఇవాళ కాంగ్రెస్ వాళ్ళు ఇలా కళ్ళు తాగిన కోతిలా ఇవాళ కొంతమంది ఆ ఇక్కడున్న ఎమ్మెల్యే క్యాండిడేట్ యొక్క ఎమ్మెల్యే క్యాండిడేట్ ఇక్కడ జనగామ కాదని వాళ్ళకి సంబంధమే లేదు. చేర్యాల ప్రాంతంలో ఎమ్మెల్యేగా అయింది ఆయన. ఎప్పుడు రెండు వేల నాలుగులో గులాబీ జెండా పుణ్యమాని, ఆ తర్వాత నాలుగు పార్టీలు మారి ఇవాళ తాగుబోతులు కొంతమంది ఆ కొడుకు నాయకత్వంలో వేసుకొని వచ్చి నా మీద పదే పదే దాడికి ప్రయత్నం చేసిండ్రు. ఆరు చోట్ల ప్రోగ్రామ్స్ అయితే ఆరు చోట్ల వచ్చి కూడా చిల్లర వేషాలు వేసి మొత్తం భర్పూరండిగా వాడు ఎట్లా తాగిండంటే అసలు వానికి కళ్ళు అవపడతలేవు, నడవలేకపోతున్నారు, దున్నపోతులాగుండి ఇవాళ నా మీద దాడికి ప్రయత్నం చేసిండ్రు. అయినా మా యొక్క నాయకులు కార్యకర్తలు చాలా నిదానంగా, ఎందుకంటే ప్రోగ్రాం మనది, జనగామ మనది, శాంతి భద్రతలు మనం కాపాడుకోవాలి అనే ఉద్దేశంతో చాలా ప్రశాంతంగా ఉండి సీతక్క గారితో అన్ని ప్రోగ్రాంలో కూడా వారు ఏ ఉద్దేశంతో వచ్చినా వారికి గౌరవించుకున్నాం, ప్రారంభోత్సవాలు వారితో పాటు చేసుకున్నాం. ఈ యొక్క జనగామ కావాల్సిన పనుల విషయంలో కూడా ఇవాళ గానుగపాడు బ్రిడ్జికి తొంభై లక్షలు ఇవ్వాలని చెప్పి కూడా వారికి విన్నపం ఇచ్చినాం. చీటకోడలు బ్రిడ్జి కోసం విన్నపం ఇచ్చినాం. అదేవిధంగా కొన్ని గ్రామాలలో ఇవాళ అందెశ్రీ గారు పుట్టిన రేబర్తకు కొన్ని అదనపు నిధులు ఇవ్వమని కోరినాం. అదేవిధంగా ఇరవై ఐదు కోట్లు మేము ఏదైతే ఇంతకుముందు తెచ్చుకున్నామో ఆ ఇరవై ఐదు కోట్ల నిధులు కూడా దయచేసి ఇవ్వండి అని చెప్పేసి అడిగినాం. అదేవిధంగా ఇంకొన్ని పనులు ఏదైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ఒక్కొక్కటి అన్ని రిప్రజెంటేషన్స్ కూడా వారికి ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఉన్న సమ్మక్క సారక్క మినీ జాతరలకు సంబంధించింది కూడా కొన్ని నిధులు ఇవ్వాలని చెప్పి కూడా వారికి మేము రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. వారికి మేము గుర్తు చేసినాం. వారు ఎమ్మెల్యేగా, ప్రతిపక్ష ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కేటీఆర్ గారి పర్యటన ఉన్నా, కేసీఆర్ గారి పర్యటన ఉన్నా వారిని దగ్గరికి తీసుకెళ్లి వారు చెప్పిన పనులు కూడా చేసి ఆనాడు ఏ విధంగా ప్రతిపక్ష నాయకులను గౌరవించుకున్నామో వారికి కూడా గుర్తు చేసినాం. ఖచ్చితంగా వారు మేము ఇచ్చిన వాటిల్లో కొన్ని విన్నపాలు మన్నించి చేస్తారని, జనగామ అభివృద్ధి కోసం మేము ఇచ్చిన వాటిలో కొన్ని చేయాలని మీ ద్వారా కూడా వారిని కోరుతున్నాం. వారి యొక్క కొమ్మూరి ప్రతాప్ రెడ్డి కొడుకు వారి యొక్క గూండాలు చేస్తున్న దాడిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ విధంగా తాగబోసి కొంతమందిని రావడం అనేది ఇవాళ జనగామలో ప్రశాంత వాతావరణం ఉండకుండా చూడాలని ప్రయత్నం చేస్తున్నారు. అటువంటి వాతావరణం కావాలని ప్రజలు కోరుకోవట్లేదు. వారు ప్రశాంత వాతావరణం చెడగొట్టదలుచుకుంటే చెడగొట్టే వాళ్లను పోలీసులు గుర్తించి వారి మీద చర్య తీసుకోవాలని కోరుతున్నాం. ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా గులాబీ జెండా ఎగరేస్తాం. ఇటువంటి పిచ్చి పనులు మానుకోవాలని వాళ్ళకి నేను హితవు పలుకుతా ఉన్నా. గారు కూడా చూసిండ్రు, పట్టణ ప్రజలు చూసిండ్రు, అదేవిధంగా రిపోర్టర్ మిత్రులు చూసిండ్రు, పోలీస్ మిత్రులు చూసిండ్రు, ఏ విధంగా రెచ్చగొట్టిండ్రు, ఏ విధంగా తిట్టిండ్రు, ఏ విధంగా దాడి చేసే ప్రయత్నం చేసిండ్రు. ఇవన్నీ కూడా అవాంఛనీయం, ఖండనీయం. తప్పనిసరిగా ఇటువంటి పనులు చేసినట్లయితే ప్రజలు ఇప్పటికే ఎమ్మెల్యే ఎన్నికల్లోనే వారిని చీకొట్టారు. సర్పంచ్ ఎన్నికల్లో పూర్తిగా మీరు పనికిరారని చెప్పారు. రేపు మున్సిపల్ ఎన్నికల్లో వాళ్ళ యొక్క తోడుకలు తీస్తారు. కానీ ఇవాళ పిచ్చిగా తాగి ఈ విధంగా ప్రేలాపనలు వేయడం, దాడికి ప్రయత్నం చేయడం కరెక్ట్ కాదని మంత్రి గారు కూడా చూసి చెప్పారు. అయినా వీళ్ళకు బుద్ధి రాలేదు. బుద్ధి తెచ్చుకోవాల్సిందిగా కోరుతున్నా.